ఆ తర్వాత వేదిక మీద ఉన్నటువంటి ఈ పీడబ్ల్యూడి లీడర్స్ అందరూ కూడా పేరు పేరున మా విజయనగరం వచ్చి ఈ ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఈ విజయనగరంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ లెప్రసీ మిషన్ లో పనిచేస్తూ మన మధ్యలో ఉన్నటువంటి వారికి వారి తరపున ఈ అక్కడికి వచ్చి ఈ సమావేశాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకన్నా ముందుగా చాలా మంది ఇక్కడ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. నేను కూడా ఆ విషయాల గురించి కొంచెం పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఎవరిని కించపరుస్తున్నాను అనుకోవద్దు. ఒకవేళ ఆ భావంతో ఉంటే, ఎందుకంటే ఇది నా వ్యక్తిగతమైనటువంటి భావన, వాళ్ళ ఆలోచన వాళ్ళు చెప్పినట్టుగానే నాకు కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనలు మీతో పంచుకుంటా ఉన్నాను. ఇక్కడ ఎవరిని కించపరిచేది లేదు, దాన్ని క్షమించండి. లీడర్షిప్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన చదువుకునేటువంటి సమయంలో ఆయన పడినటువంటి బాధలు, కనీసం ఆ క్లాస్ రూమ్లో కూడా కూర్చునేదానికి ఆయన సదుపాయం లేనటువంటి పరిస్థితి నుంచి ఆయన ఒక ఆయన చదువుకున్నటువంటి చదువును ఈ రోజు కూడా ఎవరు కూడా బీట్అవుట్ చేయలేనటువంటి పరిస్థితుల్లో, తినటానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో, కనీసం ఒంటి మీద బట్టలు వేసుకునేటువంటి కెపాసిటీ కూడా లేనప్పుడు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన సహాయ సహకారాలతో ఒక స్ఫూర్తిగా తీసుకొని నా జాతే ఎందుకు ఈ విధంగా అవ్వాలి, నా జాతి నుంచి ఎందుకు నేను పైకి రాకూడదు అనే ఒకే ఒకే ఒక ఆలోచనతో ఆయన చదువుకున్న తర్వాత నా జాతి అనే దాన్ని పక్కన పెట్టి అందరి కోసం పనిచేసినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి ఏకైక నాయకుడు అది డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఆయన స్ఫూర్తి నాకు కూడా. కులం ఏదైనా కావచ్చు, ఇందాక మా కృష్ణారావు గారు చెప్పారు, ఆయన ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నారు కాబట్టి ఒక డిక్టేషన్ గురించి. కానీ గాంధీ మహాత్ముడిలో కరంచంద్ మోహన్ దాస్ గాంధీ ఆయన ఆయన మహాత్ముడిగా మారటానికి ఆయన ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకొని జేబులో పెట్టుకొని ట్రైన్లో ప్రయాణించే సమయంలో మా తెల్లవాళ్ళు ప్రయాణించేటువంటి ఈ యొక్క ఫస్ట్ క్లాస్ దాంట్లో నువ్వెంత టికెట్ తీసుకున్నా సూటు బూట్ వేసుకొని మా మీద మా ముందు కాలు ముందు కాలు కాలు మీద కాలు మీద కాలు వేసుకుని నువ్వు కూర్చుంటావా అనే ఒక భావనతో ఆ బ్రిటిష్ సైనికుడు ఏదైతే ఆయన మీద కొట్టాడో అదే ఆయనకి ప్రవర్తనకి మార్పు. అదంతా తీసేసి కుళాయి పెట్టుకుని గోసుగుడ్డ పెట్టుకుని స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి మొదటి కారణం అయితే అదే.
మనం ఏలెత్తి చూపిస్తే ఆయన చరిత్రలో కూడా ఎన్నో కనపడతాయి తప్పులు, కానీ వాటన్నిటినీ సర్దిద్దుకొని వారందరికన్నా ముందుగా ఈ స్వతంత్ర ఉద్యమాన్ని నడిపిస్తున్నటువంటి నాయకులందరినీ కూడా దాటుకొని ముందుకొచ్చి అహింస అనే మార్గంతో ఈరోజు జాతిపితగా ఆయన మనందరితో పిలిపించుకుంటూ, మన ఇంట్లో ఉన్న మన తాత తాత అని పిలుస్తాం లేదో కానీ ఆయన ఒక్కడిని మాత్రం తాత గాంధీ తాత అని పిలవగలిగే ఆ స్థాయికి వచ్చున్నాడంటే ఆ ఒకటే కారణం. మనం కూడా నాయకత్వ లక్షణాలు అనేసి ఇందాక చెప్పారు. జైపాల్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన సొంతగానే ఎదిగాడు. ఏ పార్టీలో ఉన్న ఈ విభిన్న ప్రతిభావంతులకు, not only దివ్యాంగులు, విభిన్న ప్రతిభావంతులు, విభిన్న ప్రతిభావంతులకు ఎవరికి కూడా ఆయన ఎదిగాడు. కానీ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఎంతో మంది దివ్యాంగులు ఎదుగుతున్నారు. కానీ ఆయన మాత్రం ఏ దివ్యాంగుడికి, ఏ విభిన్న ప్రతిభావంతుడికి ప్రోత్సాహాన్ని కల్పించాల. కానీ మనం ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎన్నో కుల సంఘాలు ఉన్నప్పటికీ ఆయా రాజకీయ పార్టీల్లో ఆయా కుల సంఘాలు గుర్తించుకొని వారి వారికి ఒక లీడర్షిప్ ఇస్తే ఆ పార్టీ తరఫున వారికి ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గానో, ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గానో, బీసీసీఎల్ ప్రెసిడెంట్ గా ఇస్తున్నప్పుడు వారందరూ కూడా వారు ఏ పార్టీలో ఉన్నా ఆ కులాల్ని కలుపుకొని వెళ్తా ఉన్నారు. వాళ్ళ కులాలు మన విజయనగరంలో తూర్పు కాపు సంఘం ఒక భవనమే ఉంది, బ్రాహ్మణులకి కార్పొరేషన్ సంబంధించిన ఒక భవనం ఉంది. వారు వారు ఏ పార్టీలో ఉన్నా వారందరూ కూడా వారికి కష్టం వచ్చిందంటే అందరూ ఇలా ఐక్యమత్యంగా ఉంటారు. మనం విభిన్న ప్రతిభావంతులందరూ కూడా అన్ని కులాల్లో ఉన్నాం. కులాలన్నీ ఒకటైనప్పుడు మనం ఎందుకు ఒకటవలేము? అవలేమా? అవుతామా? అవలేమా? కానీ ఇందాక మన పీడబ్ల్యూడి స్టేట్ సెక్రటరీ గారికి మన శంకర్ అవకాశం ఇచ్చారు, ఆ ఒకటి అవగలమా లేదా అన్న అంశం మీద మాట్లాడమనేసి. ఆ అంశంలో లోటుపాట్లు ఏంటంటే, ఒక్కసారి నాయకుడికి ఎదిగిన తర్వాత నేను ఎదగాలి, నేను ఎప్పుడైతే నేను అన్న మాట వస్తుందో నాలో అహం పెరుగుతుంది. నాలో అహం పెరిగే సమయంలో మిగిలిన నేను ఏ విధంగా పైకి వచ్చిన ఆయన్ని మర్చిపోతా ఉన్నాం, నాతో ఉన్నటువంటి వాళ్ళని మర్చిపో పోతా ఉన్నాం. దానివల్ల ఈ అహం నేను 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 ఎప్పుడైతే మనమని మర్చిపోయి నేను అన్న కాడికి వస్తామో దానివల్లే కొన్ని భేదాభిప్రాయాలు రావడం, ఎవరికి వాళ్ళు విడిపోవడం. అలా కాకుండా నేను, మనము, మనందరం అన్న ఒక భావంతో చేస్తే తప్పనిసరిగా అందరం కలిసి పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, ఈరోజు కొత్తగా అయితే విజయనగరం జిల్లాలో పెన్షన్ వెరిఫికేషన్ జరగట్లా. రాష్ట్రంలో ఎక్కడ జరిగిందో లేదో తెలియదు, కానీ విజయనగరం జిల్లాలో రెండు వేల ఇరవై రెండులో వెరిఫికేషన్ జరిగింది. కారణం ఏంటంటే వేపాడ మండలంలో వాళ్ళు ఎవరైతే మంచం మీద ఉంటా ఉన్నారో, పారాసిస్తోనో లేదా లివర్ ప్రాబ్లమో కిడ్నీ ప్రాబ్లమో ఈ మెడికల్ పరంగా పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు నాలుగు వందల యాభై మంది ఉన్నారు ఒక కేవలం ఒక వేపాడ మండలంలోనే. ఎప్పుడైతే ఈ పెన్షన్ వెరిఫికేషన్ కోసం చిన్నశ్రీని గారి ద్వారా నేను ఆయన్ని ఇలా జరుగుతుందని చెప్పిన తర్వాత కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎప్పుడైతే డిఎంహెచ్ ఆధ్వర్యంలో ఈ పెన్షన్ వెరిఫికేషన్ మొదలు పెట్టారో చేశారో ఆ వేపాడ మండలంలో నాలుగు వందల యాభై పెన్షన్లు వెళ్ళే ఈ మెడికల్ పెన్షన్లు యాభై పెన్షన్లు వెళ్ళట్లా ఈరోజు. కారణం ఏంటంటే ఆడదానికి ఆడదే శత్రువు అని అంటాం. మన దివ్యాంగులకు, మన విభిన్న ప్రతిభావంతులకు మనమే మనకు మనమే ఎవరైతే లీడర్స్ గా ఉన్నారో, ఎవరైతే కొంచెం జ్ఞానం కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళే మనకి శత్రువులుగా తయారవుతా ఉన్నారు. నా దగ్గరికి భోగాపురం నుంచి ఒక ఇద్దరు వచ్చారు, యాక్సిడెంట్ అయింది, వాళ్ళకి టెంపరీ సర్టిఫికేట్ ఇచ్చారు. వాళ్ళకి ఫిజియోథెరపీ చేస్తే మామూలుగా నడుస్తారు, మామూలుగా వాళ్ళు పనులు చేసుకుంటారు. కానీ వాళ్ళకి మన వాళ్ళే ఇచ్చిన సలహా ఏంటంటే పర్మనెంట్ సర్టిఫికేట్గా చేసుకుంటే నీకు మూడు వేలు పెన్షన్ వస్తుంది అని. అప్పట్లో నేను వాళ్ళకి దాదాపు గంట సేపు చెప్పాను, ఒరే నువ్వు ఈ ఫంక్షన్ తీసుకుంటావు, నువ్వు అది ఇది అవుతావు, నువ్వు కనీసం నువ్వు అన్నీ చేసుకోగలుగుతావు కదా, ఫిజియోథెరపీ చేయించుకో అని అంటే వాడు దానికి ఒప్పుకోవట్లేదు, నా పెన్షనే కావాలి. అలాంటి వాళ్ళని ఎవరు ప్రోత్సహిస్తామన్నారు? మనమే ప్రోత్సహిస్తాం. నేను డిఎంహెచ్ఓకి కంప్లైంట్ పెట్టేంత వరకు ఆ శుక్రవారం మంగళవారం ఏదైతే ఈ సదరం స్లాట్ బుక్ చేసిన తర్వాత డాక్టర్ చెక్ చేసే రూమ్ ఉందో ఆ రూమ్ ముందు మనలో ఉన్నటువంటి నాయకులు చాలా మంది అక్కడ కుప్పలు కుప్పలుగా ఉండేటువంటి వాళ్ళు. ఒక్కో సర్టిఫికేట్కి ఇరవై వేలు నుంచి ముప్పై వేలు నలభై వేలు రూపాయలు తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సాధారణంగా కింద డేకే పరిస్థితి, సంఖలో కర్రలేసుకునే పరిస్థితి. నేను గోడలు కూడా దూకాను, ఒక ఆరు అడుగులు గోడ కూడా దూకాను. నా దురదృష్టం అంత పర్ఫెక్ట్గా ఉండగలిగినటువంటి వాడిని స్నానం చేసి వస్తే కర్రజారి పడిపోయాను. హిప్ జాయింట్ దగ్గర ఆపరేషన్ అయింది. ఒక మూడు నెలలు నరకం చూశాను, అన్ని మంచం మీద. రోజు ఇరవై నాలుగు గంటలు ఇలా జనాలతో ఉండేవాడిని మంచం మీద ఉండాలంటే నేను బయటికి రాకపోతే చచ్చిపోతానేమో అని భయం వేసింది.
ఎందుకంటే ఉండేది నేను నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు జనాలతో ఉంటాను. అది నా డిజేబుల్డా లేదా నార్మల్ పర్సనా అనేది పక్కన పెడితే నేను ఉండేది జనాలతోనే. కాబట్టి ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే leadership. A party S C S T B C minority ఇంకా లేదంటే ఓబీసీ వాళ్ళకి వాళ్ళకి నాయకత్వం ఇచ్చినప్పుడు స్టేట్లో వాళ్ళందరూ ఒకటిగా పనిచేస్తా ఉన్నారు. పార్టీలు వేరైనా సరే వాళ్ళందరూ ఒకటే పనిచేస్తా ఉన్నారు. ఈ రోజు పవన్ కళ్యాణ్ నిన్న కాక మొన్న ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. వారందరికన్నా ముందే ఉన్నాడు వంగవీటి మోహన్ రంగా. వంగవీటి మోహన్ రంగా నేను చూస్తున్నాడో లేదో కూడా తెలియదు. కానీ ఈ రోజు కాపునాడు అందరూ వంగవీటి మోహన్ రంగా ఫోటో పెట్టుకుంటా ఉన్నారు. ఒక అది ఒక వాళ్ళ ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే తూర్పు కాపు. కానీ తూర్పు కాపులని మేము రంగానికి సంబంధం లేదని పెట్టుకుంటారా? మేము కాపు రంగా ఫోటో, వంగవీటి మోహన్ రంగా ఫోటో పెట్టుకుంటారు. మరి వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నప్పుడు మనం ఎందుకు ఏ పార్టీ అధికారం, ఏ పార్టీ పదవి మనకి ఇచ్చినా మనం కూడా ఎదగాలి రాజకీయంగా. మనం ఏమంటామంటే చాలా మంది ఒక గ్రూప్ ఉండేది మొన్న నాకు నాకు ఇష్టం లేక తలనొప్పి వచ్చేసి వెనకంతా నేనే లెఫ్ట్ అయిపోయాను. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో ఒక నియోజకవర్గం దివ్యాంగులకి కేటాయించాలి. ఎవడు మనకు కేటాయించడం ఏంటి? ఒకడు మనకు కేటాయించడం ఏంటి? మనం నాయకుడిగా మనం ఎదగలేమా? అంటే ఎస్సీ క్యాస్ట్ లో ఉన్నటువంటి రిజర్వేషన్ ఏదైతే ఉందో వాడు అక్కడే పోటీ చేయాలి, వేరే చోట పోటీ చేయడానికి వాడు లేదు. ఇక ఇక అందరూ కూడా ఓసీలు ఇళ్ళందే వస్తారు. ఒక్కోసారి ఆ ఎస్సీ రిజర్వేషన్ దాంట్లో కూడా వాడు క్రిస్టియన్ అయినప్పటికీ, కన్వర్టెడ్ క్రిస్టియన్ అయినప్పటికీ వాడు బీసీసీ సర్టిఫికేట్ తీసుకోడు, ఎస్సీగానే కొనసాగుతాడు. ఎందుకంటే ఎస్సీకి వచ్చేటువంటి రిజర్వేషన్ సదుపాయాలు ఎక్కడ పోగొట్టుకుంటాడు. అందుకోసమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పాడు. ఆ రోజు ఆయన రాజ్యాంగం ఆమోదించిన తర్వాత, రిజర్వేషన్ ఆమోదించిన తర్వాత ఒక పది సంవత్సరాల వరకు ఈ రిజర్వేషన్ కొనసాగించండి, ఈ లోపు నా జాతి ఎక్కడైతే అనగా అంచబడినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా పైకి వస్తే ఆ తర్వాత ఆ రిజర్వేషన్ కూడా మార్చండి అని చెప్పేసి ఈ రోజుకి అది జరగల. ఎస్సీలు నాకు డాక్టర్ ఆపరేషన్ చేస్తున్నటువంటి డాక్టర్ డాక్టర్ భాస్కర్ ఈరోజు చచ్చిపోయి ఉన్నాడు. ఆయన వాళ్ళ